మనం గమనిస్తూ ఉన్నాము, సోషల్ మీడియాలో చాలామంది ఒక బెస్ట్ మూమెంట్స్ను వాళ్ళు పోర్ట్రే చేయడంలో, లేకుంటే హ్యాపీ మూమెంట్స్ మాత్రమే వీళ్ళు పోస్ట్ చేయడం వల్ల ఇలాంటి వాటి వెనకాల వీళ్ళకున్న స్ట్రగుల్స్, లోన్లీనెస్, డిప్రెషన్ ఇవి మనకు కంటికి కనపడవు. ఇలా వాటిని హైలైట్ రీల్ ట్రాప్ అంటాం. ఎందుకంటే ఇలాంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ వెకేషన్ పోయినప్పుడు బెస్ట్ కపుల్ మూమెంట్స్ని వాళ్ళ సెలబ్రేషన్ మనము సోషల్ మీడియాలో చూసి కంపేర్ చేసుకొని మనం తక్కువలో ఉన్నాము, ఈ రకమైన కంపారిజన్ తోటి మన లైఫ్లో ఇంకాస్త డెవలప్ కావాలి అన్న ఒక లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఇబ్బందులు వస్తుంటారు. మీరు గమనించండి, సోషల్ మీడియా అనేది ఇది రియాలిటీ తోటి ఈక్వల్ కాదు, అది ఒక స్నాప్ షాట్ మాత్రమే. ఈ కంపారిజన్ వల్ల ఇంకా ఇబ్బందులు గురవుతూ ఉంటాం. సోషల్ మీడియా మీకు హ్యాపీనెస్ ఇస్తుందా లేకుంటే బాధను నింపుతుందా? ఇటువంటి ఆలోచనలు మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నేను మీకు సలహా ఇవ్వడానికో లేకుంటే దానికి సంబంధించి పరిష్కారానికో రెడీగా ఉన్నాను. Thank you.
Like, comment, and subscribe for more health updates.